ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో బాబా మాటల్లోనే వినండి. బిడ్డా, రేపు నీ ఇంట ఒక అద్భుతం జరగబోతుంది నాయన. నా అనుగ్రహంతో నువ్వు ఒక మంచి శుభవార్తను వినబోతున్నావు. నిర్మలమైన నీ మనసుతో ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చెయ్యి బిడ్డ. నా భక్తులను కాపాడడానికి స్వయంగా నేనే రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి, వారి అవసరాలను బట్టి మారు రూపంలో అయినా సరే తప్పక మీ దగ్గరకు వస్తాను నాయన. మీకున్నటువంటి ఆపదల నుండి మిమ్మల్ని ఆదుకుంటాను, నేను రక్షించుకుంటాను నాయన. మీరు అనుకుంటూ ఉంటారేమో మీపై నేను ఏమైనా కాస్త అంటే మీకు సమయానుగుణంగా నేను స్పందించడం లేదనో, లేదంటే మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం వెంటనే చూపించడం లేదనో అనుకుంటూ ఉంటారేమో, లేదంటే మీ పైన ఏమైనా కోపంగా ప్రవర్తిస్తున్నానేమో అని మీరు భావించవచ్చు బిడ్డ. అందుకే మీ కోరిక పట్ల ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని కూడా మీరు అనుకోవచ్చు. నేను కోపించుకోను బిడ్డ. ఎందుకంటే మీ పైన నాకెందుకు కోపం వస్తుంది చెప్పండి? బిడ్డలపై ఎప్పుడైనా తల్లి కోప్పడినా ఎందుకు కోప్పడుతుంది? కేవలం మీకోసం, లేదా మీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేదంటే మీరెక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారనో, లేదంటే మీరు చేసే తప్పొప్పులను దండించడానికి తల్లి కోప్పడుతుంది నాయన. అంతే తప్ప మీపై ఎలాంటి కోపం తెచ్చుకోదు కదా. అలాగే నా బిడ్డలపై నాకెందుకు కోపం ఉంటుంది? నాకు మీ మీద కోపం అంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు దండిస్తాను నాయన. అది కూడా నా బాధ్యతగా భావిస్తాను. అంతే తప్ప మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని మాత్రం వదులుకోను నాయన. నా భక్తులను నేను ఎల్లప్పుడూ రక్షించడమే కదా నా కర్తవ్యం. నీకు తోడు నీడగా నేను ఎప్పుడూ ఉంటాను బిడ్డ.
కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో నాయనా. నన్ను నమ్ము. ఇప్పటికే చాలా రోజుల నుండి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తూ వస్తున్నావు. ఇక చాలు బిడ్డ, నీ దుఃఖాన్ని అణుచుకో. నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నీ బాబా మనసు ఎంత తరుక్కుపోతుందో నీకేమి తెలుసు? నిన్ను ఇలా బాధ పెట్టడమే నా కర్తవ్యంగా నాకు అనిపిస్తుంది. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. కానీ నీకున్నటువంటి కర్మల వల్ల, పితృదోషాల వలన కొన్ని ఏర్పడినవే నీకు జరిగేటువంటివి అన్నీ కూడా. మిమ్మల్ని ఎదగనివ్వకుండా చేస్తూ కొన్ని అడ్డుగా వస్తూ ఉంటాయి నాయన. వాటిని తప్పించడం ఎవరి తరమూ కాదు. కానీ వాటి ప్రభావం నీపై ఎక్కువగా లేకుండా నేను చేయగలిగినంత చేస్తూ ఉంటాను నాయన. అంతేకాని శాశ్వతంగా మాత్రం వాటి నుండి ఏ మాత్రం నేను నివారింపలేను. అందుకే మీరడిగినవి నెరవేర్చడానికి కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది నాయన. ఇప్పటి వరకు చాలా దుర్బలమైన పరిస్థితిని నువ్వు నీ కుటుంబం అనుభవించారు. ఇక చాలు బిడ్డ, అన్ని చెడు దశలు దాటుకుంటూ వచ్చారు. అయితే ఇక రాబోయే రోజులు అంతా కూడా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. నీకు తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన రేపు నీ ఇంట జరగబోతుంది నాయన. అది కూడా కేవలం ఈ సాయి కటాక్షం వలనే. అది ఎవరితోనూ చెప్పవద్దు. దానివల్ల నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూడలేవు బిడ్డ. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టకుండా చేస్తూ సాయి సాయి అంటూ నువ్వు పిలిచేటువంటి ప్రతి పలుకులో ఎంత మురిసిపోతున్నానో నీకు తెలియదు నాయన. గురువులకు గురువు నీ సాయి నీకెప్పుడూ తోడై ఉంటాడు. ఏం జరిగిందో అనే దాని గురించి, అంటే ఇంతకు ముందు నీకు జరిగినటువంటి విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు నాయన. జరిగిన విషయాల గురించి ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ అదే పనిగా బాధపడవద్దు. జరిగినటువంటి అన్యాయం ఎలాగో జరిగిపోయింది. నీకేమి జరిగిందో, నీకేం నష్టం వాటిల్లిందో నాకు బాగా తెలుసు నాయన. దాని గురించి మరలా మరలా అదే పనిగా ఆలోచిస్తూ నీ మనసును బాధ పెట్టుకోవద్దు. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందించబోతున్నాను నాయన. విశ్వాసం, సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో, అంధకారంలో ఉండిపోకూడదు బిడ్డ. చెప్పినవి అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాన్ని, జరిగిపోయిన నష్టాన్ని అదే పనిగా తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం మీకు ఏమి చేయగలను చెప్పు.
ఎలా నిన్ను ఓదార్చాలి? ఇలా కేవలం కొన్ని మాటల ద్వారా నిన్ను ఓదార్చే ప్రయత్నం చేసినప్పటికీ పూర్తిగా అయితే నిన్ను ఆ దుఃఖం నుండి నేనైతే తప్పించలేను కదా నాయన. అవి కేవలం నాపై నమ్మకంతో వాటన్నిటినీ విడిచిపెట్టేయాలి. బాబా భక్తి అనేటువంటి ఒక వ్యసనాన్ని తప్పక అలవర్చుకోవాలి. నమ్మకాన్ని పూర్తి శరణాగతిని చేసేయి. అలా చేసిన వారికి ఎలాంటి భయాలు, ఎలాంటి దుఃఖాలు ఉండవు నాయన. అప్పుడే ఈ సాయి చేసేటువంటి అద్భుతమైన మిరాకిల్స్ నువ్వు అందుకోవడానికి అర్హత ఉన్నవాడివి అవుతావు బిడ్డ. ఇంకొక శుభవార్త చెబుతున్నాను, విన్న తర్వాత తప్పక నువ్వు మిఠాయి కూడా సిద్ధంగా ఉంచుతావు బిడ్డ. నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. సంతోషంతో తన చెయ్యిని పట్టుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి సిద్ధంగా ఉండాలి కదా బిడ్డ. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదో కాదో నాకు బాగా తెలుసు కదా నాయన. భగవంతుడు చూపించేటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకున్నటువంటి నీకు, అలాగే నీ కుటుంబానికి నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే మిమ్మల్ని అభినందించాలి కూడాను. ఎందుకంటే ఎన్ని కష్టాలు నీకు నీ కుటుంబానికి ఎదురయ్యాయో ఈ బాబాకు బాగా తెలుసు. వాటన్నిటినీ కూడా దాటుకుంటూ మీరు ఎంత చక్కగా అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక కష్టం పోయినా కూడా తర్వాత మరలా మనకు అంతా మంచే జరుగుతుంది అనేటువంటి ఒక మంచి మనసుతో ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టం వచ్చినా ఎదుర్కొని నిలబడ్డారు. నాపై కొండంత భారాన్ని వేసి నాపై నిశ్చలమైనటువంటి నమ్మకాన్ని చూపించారు బిడ్డ. అందుకు మీకు అభినందనలు. ఇక నీకు కూడా తోడు అవసరం కదా నాయన. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలోనే నీ బంధం దగ్గర పడుతుంది నాయన. కర్మ ఫలితం ఎలా ఉన్నా, విధిరాత ఏదైనా ధర్మబద్ధంగా ఉండేటువంటి జీవనం మీదయ్యింది. అందుకే నేను మీ పట్ల అసంతృప్తిగా ఉన్నాను. ఖచ్చితంగా భగవంతుడు ధర్మ ఫలితాన్ని తప్పకుండా మీకు అందిస్తాడు నాయన. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. మీ దరికి ఎలాంటి ఆపదలు రాకుండా చెయ్యడానికి నేను సిద్ధంగా ఉంటాను నాయన. నీ బాబాను నేను ఎల్ల వేళలా ఎప్పుడూ నీకు అండదండగా, ఎప్పుడు నువ్వు పిలిస్తే అప్పుడు చటుక్కున పలికేలా నీ పక్కనే ఉంటాను నాయన. ఈ ద్వారకామయి సాక్షిగా చెబుతున్నాను, నన్ను నమ్మి నువ్వు నిశ్చితంగా ఉండు. జరిగిపోయినటువంటి చెడు గురించి ఎప్పుడూ బాధపడవద్దు. అలాగే మీ కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పి వారికి ప్రేమను పంచు. నీ మనసులో నువ్వు ఏదైతే ఎంతైతే బాధపడుతున్నావో, ఎంత దుఃఖానికి ఇన్ని రోజులు గురయ్యావో అవన్నీ కూడా నాకు తెలుసు నాయనా. నేను చెబుతున్నాను కదా, వాటన్నిటి గురించి కూడా పూర్తిగా మర్చిపోయి నూతనమైన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. రేపు నీ ఇంట జరగబోయేటువంటి ఒక చిన్న అద్భుతాన్ని కేవలం ఈ సాయి చేసినటువంటి చమత్కారంగా భావించి నా లీలలను నువ్వు తప్పక చూస్తావు. నీ బాబా తలుచుకోవాలే కానీ నీకున్న సమస్త దుఃఖాలను కూడా పూర్తిగా తుడిచిపెట్టగల సమర్థుడు నాయన. నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు ఆయన్ని నమ్మితే చాలు. ఈ సాయి అత్యున్నతమైన శక్తి అని ఎల్లవేళలా గుర్తించుకుంటే చాలు. ఆయన పైన పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచితే చాలు. అష్టైశ్వర్యాలు అన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తాడు. ఈ విశాల విశ్వంలో మీకు ఏమి కావాలన్నా సరే తప్పక అందిస్తాడు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నా మాటపై విశ్వాసముంచు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.